ప్రధానంగా మీరు వైసీపీకి అనుకూలంగా ఉండేందుకు పోటీ చేస్తున్నారనే ఒక విమర్శ మీ ప్రత్యర్థుల నుంచి వస్తుంది. ఏం చెప్తారు దీనికి?
నాకు ఉండి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీతోటి ఇరవై సంవత్సరాల నుంచి కూడా అనుబంధం ఉంది. నాకు నియోజకవర్గంలో ప్రతి తెలుగుదేశం కుటుంబంతో కూడా నాకు సత్సంబంధాలు ఉన్నాయి, అనుబంధం ఉంది. అందరినీ కూడా పేరు పెట్టి పిలిచే బాండింగ్ కూడా ఉంది. త్రిబులారు తెలుగుదేశం పార్టీలో టికెట్ తీసుకున్నారు. ఆయన యాక్చువల్గా ఎంపీ అభ్యర్థి కింద రావాలి, ఎమ్మెల్యే అభ్యర్థి కింద వచ్చారు. ఎమ్మెల్యే అభ్యర్థి కింద వచ్చినప్పుడు ప్రజలతోటి ఉన్న బాండింగ్ని, మనోభావాల్ని కట్ చేసే విధంగా ఆయన నేను ఏదో వైసీపీ తోటి పొత్తు పెట్టుకున్నానని చెప్పి మాట్లాడటం ఇది సరైనది కాదు.
మీరు ఖర్చు పెడుతున్న ప్రతి రూపాయి కూడా అధికార పార్టీ నుంచి వస్తుందనేది దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉందండి?
మేము ప్రధానంగా డబ్బు ఆశించే వ్యక్తులం కాదండి. నేను యాక్చువల్గా నేను రెండు వేల ఐదులో శివ స్వచ్ఛంద సేవా సంస్థ స్థాపించాను. ఆ రోజు రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ చేశాను. అందులో వచ్చిన డబ్బుతోటి నేను సేవ చేశాను. అట్లాగే రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, తర్వాత రెండు వేల ఏడు, రెండు వేల పదమూడు లోకల్ ఎలక్షన్లు కూడా చేశాను. ఆ లోకల్ ఎలక్షన్లో కూడా నేను కేవలం మా కుటుంబ సహకారంతో నేను ఎలక్షన్లు చేశాను తప్ప నేను ఎవరి దగ్గర పార్టీ ఫండ్ కూడా తీసుకోలేదు.